తమిళ నటుడు సంతానం తిరుమల శ్రీవారి వివాదంలో ఇరుక్కున్నారు. అయితే ఈయన మొదటిగా కమీడియన్ గా ఫేమస్ అయిన తర్వాత ఇప్పుడు హీరోగా టర్న్ తీసుకున్నారు. హీరోగా టర్న్ తీసుకున్న తర్వాత కమీడియన్ సంతానం రీసెంట్ గా ఒక మూవీ చేశారు. హీరోగా నటించిన మూవీలోనైతే ఆ మూవీ ప్రజెంట్ వివాదంలో ఇరుక్కుంది. అయితే ఆ వివాదం ఏంటంటే ఇందులో తిరుమల శ్రీవారికి సంబంధించిన పాటను ఒకటి అవమానించేలా ఉందంటూ కూడా ఒక పేరడీ సాంగ్ చేశారంటూ కూడా హిందూ సంఘాలు మండిపడుతున్నాయి. వెంకటేశ్వర స్వామిని అవమానించేలా తన సినిమాలో పాట ఉందంటూ కూడా హిందూ సంఘాలు గొడవ చేస్తున్నాయి. దీంతో ఈ వివాదం కాస్త రాచుకుంది. ఆ కథ ఏంటో కనుక ఒక్కసారి చూస్తే, ఒకప్పుడు కమీడియన్ గా రాణించిన సంతానం ఇప్పుడు హీరోగా సినిమాలు చేస్తూ రాణిస్తున్నారు, విజయాలు కూడా అందుకుంటున్నారు. అయితే తాజాగా సంతానం డీడీ నెక్స్ట్ లెవెల్ అనే సినిమాలో నటిస్తున్నారు. ఈ డీడీ నెక్స్ట్ లెవెల్ అనే సినిమాలో శ్రీనివాస గోవింద అనే పాటని ప్యారడీ చేశారని, ఈ పాటని తొలగించాలని కూడా హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అయితే దీంతోనైతే వివాదం రాచుకుంది. అయితే తాజాగా దీనిపై సంతానం కూడా స్పందించారు. శ్రీవారిని అవమానించలేదని, సెన్సార్ బోర్డు నిబంధనల మేరకే ఈ సినిమా తీసామని సంతానం తెలిపారు. బట్ అయినప్పటికీ కూడా హిందూ సంఘాలు ఈ విషయం ఏదైతే గొడవ చేస్తున్నాయి, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మా ఎడిటర్ అండ్ చీఫ్ ఎంఎన్ఆర్ అడిగి తెలుసుకుందాం. ఎంఎన్ఆర్, అసలు ఈ వివాదం గురించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ రేణుశ్రీ, మనం చూసినట్లయితే కోలీవుడ్లో మరో సినిమా వివాదంలోకి ఇరుక్కుందనే చెప్పొచ్చు. కమెడియన్ నుంచి హీరోగా మారినటువంటి Santhanam movie D D next level అని కొత్త సినిమా రిలీజ్కి సిద్ధంగా ఉంది. ఈ రిలీజ్కి కాకముందే ఈ సినిమా వివాదంలోకి వెళ్ళింది. ఆ వివాదాన్ని కనుక మనం పరిశీలిస్తే కలియుగ దేవుడిగా భావిస్తున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రతి ఒక్కరు కూడా ఆరాధిస్తారు. ముఖ్యంగా హిందువులకు ఎంతో పవిత్రమైనటువంటిది తిరుమల క్షేత్రం. సో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తిరుమల వెంకటేశ్వర భక్తులు ప్రతిరోజు కూడా పాడుకునేటటువంటి పాటని వీళ్ళు ప్యారడీ చేశారని, దాన్ని అవమానించారంటూ కూడా యావత్ హిందూ సమాజం అంతా కూడా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే హిందూ సంఘాలన్నీ కూడా తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈయనపైన ఫిర్యాదు చేసిన కంప్లైంట్స్ అయితే ఇచ్చారు. సో దానికి సంతానం కూడా స్పందించారు. అయితే ఆయన లేవనెత్తున్నటువంటి అంశాలు ఏంటంటే, పాటకి స్వేచ్ఛ ఉంటుంది, దీని ఎవరికి కూడా అవమానించలేదు, కేవలం ఇది పాటను పాటగానే పెట్టానంటూ కూడా ఆయన వెర్షన్ ఇచ్చినట్లుగా కూడా సమాచారం అందుతుంది. మరోవైపు కూడా ఆయన ఒక ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఆ వ్యాఖ్యలు కూడా మరింత సంచలనంగా మారాయి. ఏంటంటే, దారిని పోయే ప్రతి ఒక్కరికి కూడా నేను సమాధానం ఇవ్వక్కర్లేదు అంటూ కూడా ఆయన ఒక మరొక వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు దాంతో కోలీవుడ్లో ఒక మరో పెద్ద ట్విస్ట్ కనిపిస్తుంది, మరో గొడవకి దారితీసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అట్ the same time ఇక్కడ మనం చూసినట్లయితే కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైనటువంటి తిరుపతిలో, తిరుమల తిరుపతిలో జనసేన పార్టీకి సంబంధించినటువంటి కీలక నాయకుడు కిరణ్ రాయల్ ఈ సినిమాకు సంబంధించి ఈ వివాదం పైన, డీడీ నెక్స్ట్ లెవెల్ సినిమా పైన ఆయన స్థానికంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఖచ్చితంగా దీనిపైన ఫిర్యాదు చేయడమే కాదు, ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలంటూ కూడా ఆయన డిమాండ్ చేయడం జరిగింది. అంటే మనం రెండు విధాలుగా మనం ఇక్కడ చూడొచ్చు. ఒకటి, కాలీవుడ్లో ఉన్నటువంటి సెగ ఇప్పుడు ఏపీలో కూడా పాకిందని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆయన ఇంకొక డిమాండ్ చేశారు, ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అధికారులు, ముఖ్యులు ఈ విషయం పైన ఖచ్చితంగా స్పందించాలంటూ కూడా ఆయన డిమాండ్ చేస్తూ డిమాండ్ ప్రధానమైనటువంటి డిమాండ్ చేశారు. ఇప్పటికే సోషల్ మీడియా వేదికకు కూడా ఆయన చేసినటువంటి ఫిర్యాదుకు సంబంధించినటువంటి వార్తలు చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు విశ్వ హిందూ పరిషత్ అంటే హిందూ ధార్మిక సంఘాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని చాలా పవిత్రంగా భావిస్తారు. అక్కడికి వెళ్తేనే చేసిన పాపాలన్నీ పోతాయి అని అందరూ కూడా భావిస్తూ ఉంటారు. అందుకే తిరుమలలో భక్తుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. అంటే ఇదంతా కూడా సెంటిమెంట్కి సంబంధించినటువంటి అంశం. సో అలాంటి వ్యవహారాల్లో, అలాంటి పాటలలో, అలాంటి ఒక ఒక దైవ రిలేటెడ్ అయినటువంటి ఇష్యూస్ని డీల్ చేసేటప్పుడు చాలా సెన్సిటివ్ ఇష్యూస్ కాబట్టి సినిమా మేకర్స్ కావచ్చు, లేకపోతే దర్శకులు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, మరీ ముఖ్యంగా నటులు కావచ్చు, కాస్త ఆచితూచి ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళ యాంగిల్ వేరేగా ఉండుండొచ్చు, కానీ రిసీవ్ చేసుకునేటటువంటి భక్తులు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, ఆడియన్స్ ఏ విధంగా తీసుకుంటున్నారు అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. సో ఒక పక్క కంప్లైంట్స్, ఫిర్యాదులు వస్తున్నాయి, దాన్ని అభ్యంతరాలు చెప్తున్నటువంటి వారి సంఖ్య పెరుగుతూ ఉన్న సమయంలో సంతానం ఇచ్చినటువంటి రిప్లై కూడా మరింత అగ్నికి ఆజ్యం పోసినట్లుగానే తయారైంది. ఎందుకంటే దాన్ని చాలా సెన్సిటివ్గా హ్యాండిల్ చేయాల్సినటువంటి విషయం. కానీ నేను దారిని పోయినటువంటి వాళ్ళందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అంటూ కూడా ఆయన ఘాటుగా వ్యాఖ్య చేయడం అనేది మరింత వివాదానికి దారితీసింది.
అయితే ఏమన్నారు
ఎస్ రేణుక, ready sir.
ఇప్పుడు ఎగ్జాక్ట్గా మీరు అన్నారు కదా, అంటే ప్రజల్ని ఉద్దేశించి కూడా అందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పి అన్నారు.
Exactly
అయితే మూవీస్ తీసేదే ప్రజల్ని ఎంటర్టైన్ చేయడానికి.
ఎగ్జాక్ట్లీ
సో వారి మనోభావాలే దెబ్బతీసే విధంగా ఆ మూవీలో కంటెంట్ ఉంటే సో నెక్స్ట్ ఏంటి మరి? అంటే అటువంటి సమాధానం సమంజసమేనా?
డెఫినెట్లీ కాదు రేణుశ్రీ, మీరు మీరు చెప్పింది కరెక్ట్. ఎందుకంటే అందుకే ఇప్పుడు వివాదం అనేది రాజుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనిపైన కోలీవుడ్ ఏ విధంగా స్పందిస్తుంది, మరీ ముఖ్యంగా చిత్ర యూనిట్ దర్శక నిర్మాతలు ఏ విధంగా స్పందిస్తారు అనేది వేచి చూడాల్సినటువంటి అంశం. ముఖ్యంగా ఈ సినిమా విషయంకి వస్తే రెండు వేల పదహారులో రిలీజ్ అయినటువంటి డిల్లకు దుడ్డు సినిమా అప్పట్లో సంతానాన్ని చాలా పెద్ద హీరో హీరోగా నిలబెట్టింది. దానిలో సీక్వెన్స్ వస్తూ ఉన్నాయి. ఆ సినిమా యొక్క నాలుగో సీక్వెన్స్లో కొనసాగింపే ఇప్పుడు డీడీ నెక్స్ట్ లెవెల్ అనేటటువంటి సినిమా. ఈ సినిమా ఇంకా రిలీజ్ అవ్వలేదు, ఇంక రిలీజ్కి రెడీగా ఉంది. సో రిలీజ్కి రెడీ అవ్వక అవ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ సినిమా ఇప్పుడు చిక్కుల్లో పడింది. ఇప్పుడు తెలంగాణ తమిళనాడు వ్యాప్తంగా దీనిపైన ఫిర్యాదులు చేస్తున్నారు, దానికి సంబంధించిన కేసులు కడుతున్నట్టుగా కూడా మనకి అనధికారికంగా సమా సమాచారం అందుతుంది. మరోవైపు ఇంకొక మరీ ముఖ్య విషయాన్ని ఏంటంటే, దీన్ని మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా ఖచ్చితంగా తిరుమలలో మనం వెళ్ళిన వెంటనే పాడుకునేటటువంటి పాట ఇది. ఎందుకంటే మరి మీరు గమనించవచ్చు, గోవింద అనేటటువంటి నామం చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటారు. దానికి ఒక ఆధ్యాత్మికమైనటువంటి ట్యూన్ ఉంటుంది. ఆ ట్యూన్లోనే ప్రతి ఒక్కరు కూడా అంటే ఆ ఆ పదం వినగానే భక్తులందరికీ కూడా తన్మయత్వానికి లోనవుతారు. దాన్ని వేరే ట్యూన్లో కానీ వేరే ప్యారడీల్లో కానీ వినడానికి కానీ ఊహించుకోవడానికి కానీ ఎవరు ఇష్టపడరు. సో కాబట్టి ఈరోజు ఇంత వివాదానికి దారితీసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకొక విషయం అక్కడ రేణుశ్రీ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇటువైపు ఇండస్ట్రీ వాళ్ళు ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్, స్వేచ్ఛ కావాలి, క్రియేటివిటీకి స్వేచ్ఛ కావాలి అంటూ కూడా ఎప్పుడు కూడా ఇది ఈ ఒక్క సినిమానే కాదు, మనం గత పదిహేను ఇరవై ఏళ్ళుగా చూసుకుంటే చాలా సెన్సిటివ్ అంశాల్లో అనేకమైనటువంటి సినిమాలు ఇలాంటి వివాదాలకి చిక్కుకుంటూ ఉంటాయి. బట్ ఆ సందర్భంలో వాళ్ళు ఏ విధంగా డీల్ చేశారు అనే దాన్ని బట్టినే ఆ వివాదం సమసిపోవడమా, ముదిరిపోవడమా, లేకపోతే ఇంకాస్త పీఠముడి పడడం అనేది మనం గమనిస్తూ ఉంటాం. మరీ ముఖ్యంగా హిందూ ఇక్కడ మతాలకు సంబంధించిన అంశాల్లో ఏదైనా ఇలాంటి ఇష్యూస్ వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. సో కమెడియన్గా మోస్ట్ పాపులర్ అయినటువంటి సంతానాన్ని చాలామంది అభిమానిస్తారు. ఈవెన్ తెలుగులో కూడా తెలుగులో కూడా మనం మనం చూస్తూ ఉన్నాం. తెలుగులో కూడా ఆయనకి చాలామంది ఫ్యాన్ ఫాలోయింగ్స్ ఉన్నారు. తమిళ నుంచి డబ్బింగ్ అయినటువంటి సినిమాలకు కూడా మనకి ఇక్కడ ఆదరణ వస్తూ ఉంటుంది. సో అలాంటి పాపులర్ అయినటువంటి ఒక నటుడు నుంచి ఖచ్చితంగా మంచి రెస్పాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు. బట్ ఆ రెస్పాన్స్ కూడా కరువడంతో వివాదానికి దారితీసింది. మరొక వైపు ఇక్కడ ఇంకొక అంశాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన లేవనెత్తినటువంటి అంశం పైన కూడా చర్చ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సెన్సార్ బోర్డు అభ్యంతరం చెప్పలేదు కదా, సో సెన్సార్ బోర్డు అభ్యంతరం చెప్పకుండానే దానికి రిలీజ్కి పర్మిషన్ ఇచ్చింది కదా అంటూ కూడా ఆయన ఒక కీలక వ్యాఖ్య చేశారు. అంటే ఇక్కడ సెన్సార్ బోర్డు యొక్క విధులు, వారి యొక్క పరిధులు, వారి యొక్క పరిమితులు, అదేవిధంగా సెన్సార్ బోర్డు సినిమాల పట్ల ఏ విధంగా వెళ్తుంది, సెన్సార్ బోర్డులో ఉన్నటువంటి సభ్యుల యొక్క వ్యవహార శైలిపైన కూడా ఈరోజు మరొకసారి ప్రశ్న లేవనెత్తేలాగా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ డీడీ నెక్స్ట్ లెవెల్ సినిమా వివాదం ఎటు తిరిగి ఎటు వెళ్తుంది, లేదా గతంలో జరిగినటువంటి ఒక పబ్లిసిటీ స్టంట్స్లో భాగంగానే దీన్ని తీసుకొని ఆపేస్తారనేది చూడాల్సిన అవసరం ఉంది. రేణుశ్రీ.